నమస్తే. మన ఛానల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాం కదా, మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తూ ఉంది. సుధా పరిమళ గారు ప్రముఖ ఆలయ ధర్మకర్తగా వ్యవహరిస్తూ మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మనందరికీ సంతోషదాయకం. సో గోదాదేవికి సంబంధించిన మరిన్ని విషయాలు, అలాగే ఈ ఆళ్వార్లకి సంబంధించి మహిళలు ఇంకా ఎవరైనా ఉన్నారా, మహిళల్లో godadevi ఎంతటి ప్రాముఖ్యతని సంతరించుకున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్కారం.
నమస్కారం అండి.
సో గోదాదేవికి సంబంధించి పూర్తి వివరాలు, అలాగే ఆళ్వారులకు సంబంధించి ఆళ్వారుల్లో ఇంకెవరైనా మహిళలు ఉన్నారా, ఉంటే వాళ్ళకి ఇంకా ఏదైనా విశిష్టత ఉందా, అలాగే గోదాదేవికి ఎలాంటి విశిష్టత ఉంది, దానికి సంబంధించి పూర్తి వివరణ ఇవ్వండి.
మనకు వైష్ణవ సాంప్రదాయంలో మొత్తం 12 మంది ఆళ్వార్లు ఉన్నారండి. ఆళ్వార్లు అంటే భక్తి ప్రేమతో కూడిన భక్తిలో మునిగిన వారు అని అర్థం. అటువంటి 12 మంది ఆళ్వార్లో ఉన్న ఏకైక మహిళ godadevi.
ఓ, ఏకైక మహిళ.
ఏకైక మహిళ godadevi. అయితే మనకు సామాన్యంగా మనకు వాడుకలో ఏముంటుంది అంటే, నాన్న హితం కోరి చెప్తాడు, అమ్మ ప్రియం కోరి చెప్తుంది.
మామూలుగా కూడా ఇప్పుడు కూడా మనం అలాగే అంటాం కదా.
ఇప్పటికైనా కూడా మనం ఒక్కొక్కసారి నాన్నలు చెప్పినా వినకపోయినా అమ్మ చెప్తే వింటాం.
అమ్మ చెప్తే వింటాం. అవును.
ఇప్పుడు 12 మంది ఆళ్వార్లలో గోదాదేవిని మనము ఒక పక్కన ఉంచినా కూడా మిగిలిన 11 మంది కూడా భగవంతుని గురించి, పెరుమాళ్ళని గురించి, దివ్య దేశాలన్నీ తిరిగి వాటి వైభవాన్ని గురించి చాలా చెప్పారు. కానీ వాళ్ళందరూ చెప్పింది ఒక ఎత్తు, godadevi ఒక్కది చెప్పింది ఒకెత్తు. ఎందుకంటే ఈమె అమ్మ. అమ్మ మనకు నచ్చినట్టు మాట్లాడి మనం ఎట్లయితే ఇష్టపడతామో, ఎట్లా చెప్తే మనం అర్థం చేసుకుంటాము అని అమ్మ తెలుసుకొని వాళ్ళందరికీ చెప్పిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా మనకందరికీ తెలియజేసింది.
అబ్బా, చాలా మంచి విషయం కదా. సో అమ్మ ఏం చెప్పింది, అలాగే తను చెప్పిన విషయాలు మనం ఏ విధంగా ఆచరించాలి, దానికి సంబంధించి చెప్పండి.
అయితే మనం ఈ తిరుప్పావై ప్రారంభించడానికి ముందు కూడా ఒక ప్రార్థనా శ్లోకం ఉంటుంది. నీలాతుంగ స్థనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి శత శిరసిద్ధమధ్యాపయంతి అని ఉంటుంది. అధ్యాపయంతి అని ఉంటుంది ఇక్కడ. అధ్యాపయంతి అంటే మనం ఇప్పుడు వాడుక భాషలో తీసుకుంటే టీచర్. ఒక టీచర్గా మనకి ఏమేం నేర్పించింది గోదమ్మ అనేది మనం కొంచెం తెలుసుకుందాం ఇప్పుడు. ఒక టీచర్గా ఫస్ట్ మనకు గోదమ్మ అఆలు నేర్పించింది.
ఓకే.
అఆలు అంటే మన వాడుక భాషలో ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు కాదు, ఆ అంటే అచ్యుతుడు, ఆ అంటే ఆచార్యుడు. అచ్యుతుడి కాళ్ళు పట్టుకోండి, దానికంటే ముందు ముందు ఆచార్యుని మీరు సేవించండి అని అమ్మ తెలియజేసింది మనకు. మనం ఏ పని చేసినా కూడా ఆచార్యుడు అంటే గురువు.
ఆచార్యుడి పూర్వకంగా మనము పెరుమాళ్లను చేరుకోవాలి అని అమ్మ చెప్పింది. ఎప్పుడైతే ఆచార్యుడి పూర్వకంగా మనం అచ్యుతుడిని కాళ్ళు పట్టుకుంటామో, ఒక్కసారి అచ్యుతుడి కాళ్ళు మనం పట్టుకుంటే మనం వదిలించుకుందామన్నా ఆయన మనల్ని వదిలించుకోడు. ఇంకా అంత గట్టిగా మనల్ని పట్టేసుకుంటాడు అచ్యుతుడు. ఫస్ట్ అట్లా అమ్మ మనకు ఆలు నేర్పించింది. తర్వాత ఇంకొక 2 గుణింతాలు కూడా నేర్పించింది.
ఏమిటవి?
బబ్బా గురించి నేర్పించింది.
బబ్బా.
బబ్బా భా అంటే భగవంతుని ఎలా ఆరాధించాలి, భా అంటే భాగవతులను ఎలా చూడాలి, భగవంతుని
ఓకే, నేను భక్తితో ఎలా ఆచరించాలి అని చెప్తారేమో అనుకున్నాను.
భగవంతుని ఎట్లా ఆరాధించాలి అని అమ్మ చెప్పింది. మనకి ఈ పాశురాల మొత్తంలో కూడా మనకు అది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ పాశురాలో మనకు పైకి కనిపించే అర్థం కాకుండా దాన్ని అంతర్లీనంగా చాలా మంది వైష్ణవ స్వాములు కానీ అయ్యంగార్లు, జీయర్లు చాలా మంది వీటి గురించి ప్రవచనాలు చెప్పి ఉన్నారు ఆల్రెడీ. ఆ మీనింగ్, ఇంటర్నల్ మీనింగ్ మనకు చాలా ఉంటుంది. పైకి కనిపించేది మనకు అసలు చాలా తక్కువ. మనకి తిరుప్పావైని అంటారు వేదమనైతుకు విత్తాహం, అంటే వేదానికే ఇది విత్తనం వంటిది.
ఓకే,
వేదాలకే ఇది విత్తనం వంటిది అనమాట. అంటే దీని నుంచి ఈ తిరుప్పావై 30 పాశురాల సారం మొత్తం వేదాలలో ఉన్న సారమే తిరుప్పావై 30 పాశురాల సారం అనమాట.
ఓకే.
అయితే మనము ఈ గుణింతాల గురించి చెప్పుకుంటున్నాం కదా, భా అంటే భగవంతుణ్ణి పట్టుకోవాలి, ఎట్లా ఆరాధించాలనేది తెలుసుకోవాలని అమ్మ చెప్పింది. భా అంటే భాగవతులను ఎలా చూసుకోవాలి. భాగవతులు అంటే ఇప్పుడు ఒక దేవాలయం ఉందనుకోండి, దానికి చాలా మంది భక్తులు వస్తుంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా భాగవతులే. భగవంతుణ్ణి సేవించడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా భాగవతులే. వాళ్ళందరితో మనం ఎలా మెలగాలి, ఎలా ఉండాలి అని మనకు అమ్మ ఈ పాశురాలలో తెలియజేసింది.
ఓకే.